ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఐఎస్ఏలో నూట ఒకటవ సభ్యదేశంగా ఏ దేశం చేరుకుంది? సమాధానం నేపాల్. అధికారికంగా ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఐఎస్ఏలో నూట ఒకటవ సభ్యుని చేరింది. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖలో జాయింట్ సెక్రటరీ అభిషేక్ సింఘ్వితో న్యూఢిల్లీలో జరిగిన ఈ సమావేశంలో Nepal chargé d' affaires doctor Surendra Thapa ఈ సమా ధృవీకరణ అందించారు. భారతదేశంలో గురుగ్రామ్లో ప్రధాన కార్యాలయంలో కలిగిన ఐఎస్ఏ ఐఎస్ఏ ప్రపంచవ్యాప్తంగా సౌరశక్తిని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. కూటమిలో చేరిన వందవ దేశం సభ్యదేశంగా ఉన్న పరాగ్వే సభ్యత్వం నేపాల్ అనుసరిస్తుంది. రెండు, Centre for In Situ and Correlative Microscopy C I C C S C I S O M Intel ఇటీవలే ఎక్కడ ప్రారంభించబడింది? సమాధానం సైంటిఫిక్ విభాగంలో అధునాతక పరిశోధన మరియు సహకారాన్ని పెంపొందించడానికి ఐఐటి హైదరాబాద్లో Centre for In Situ and Correlative Microscopy C I S C O M ప్రారంభించబడింది. Department of Science and Technology D O S T నుండి అరవై కోట్లు నిధులు మరియు అకాడమిక్ మరియు ఇండి ఇండస్ట్రియల్ పార్ట్నర్ల నుండి ఇరవై కోట్ల నిధులతో ఈ సదుపాయం రియల్ టైం విశ్లేషణ ప్రారంభించి అధునాతక మైక్రోస్కోపిక్ టెక్నిక్లను అందిస్తుంది. శాస్త్రీయ సమాజంలో పరిశోధన సామర్థ్యాలు మరియు భాగస్వామ్యాలు పెంపొందించడానికి ఈ ఉన్నత స్థాయి పరిశోధన కేంద్రం కీలక పాత్ర పోషిస్తుంది.